నా పేరు గిన్ని కోర్మారెడ్డి. నేను పర్లాకిమిడి బజరంగ్ దళ్ నగర సెక్రటరీగా ఉన్నాను. చాలా దుఃఖకరమైన విషయం ఏంటంటే, మొన్న రాత్రి కాశీనగర్ ఎన్ఏసి పక్కనున్న గొరిబంద అనే గ్రామంలో, గొరిబంద పంచాయతీ గొరిబంద గ్రామంలో రెండు ఆవులనైతే చంపి వాటిని మాంసంగా చేసి అమ్మాలని ప్రయత్నించారు చాలామంది వ్యక్తులు.
గురుబంద పంచాయతీ.
దాన్ని మన హిందూ కార్యకర్తలు, మన బజరంగ్ దళ్ కార్యకర్తలు మహేష్ గారు, తర్వాత వాళ్ళ టీం వీళ్ళందరూ కూడా ఒక ఆరుగురు అయితే ఆ యొక్క ఘటన దగ్గరికి వెళ్ళి దాన్ని ఆపడం అయితే జరిగింది. అయినప్పుడు కూడా మన హిందువులో చైతన్యం లేక వాళ్ళ వాళ్ళ గ్రామస్తులు మొత్తం కూడా వాళ్ళని వ్యతిరేకించారు. గోహత్య జరుగుతుంది, మీకేంటి అయింది, మీకేంటి ప్రాబ్లం అని వాళ్ళని వ్యతిరేకించిన గోహత్య అనేది మహాపాపము, మన తల్లిని చంపుకుంటే ఎలా ఉంటుందో గోవుని చంపిన అదే మహాపాపం చుట్టుకుంటుందని వాళ్ళైతే వాళ్ళ మనసులో సంకల్పం అయితే చేసుకొని ఈ గోహత్యని అయితే ఎలాగైనా ఆపాలని, వాళ్ళని ప్రాణాలు కూడా తెగించి ఈ యొక్క గోహత్యని ఆపాలని చాలా విధాల ప్రయత్నించారు. అయినప్పుడు కూడా కర్మవశాత్తు ఏమైందంటే ఏవుకున ఏవుకోజామున వాళ్ళు ఆ ఆవులనైతే రెండింటిని కూడా చంపి చంపేసి మాంసాన్ని వాటి చర్మాన్ని ఒలిచి మాంసంగా మార్చాలని ప్రయత్నించారు. ఆ ప్రయత్నంలో ఆ ప్రయత్నంలో ఉండగా మనోళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ అందడం ద్వారా ఆ ప్రదేశానికి వెంటనే వెళ్ళారు. ప్రాణాలకు తెగించి ఆ ఆవుల యొక్క ఆ మాంసాన్ని కూడా అమ్మకుండా చేసి పోలీసుకి ఇన్ఫార్మ్ చేసి ఈరోజు ఇక్కడ ఇక్కడ చూడండి, మన ఈ ప్రదేశంలో అయితే ఆవుల్ని పాతి పెట్టారు. వాళ్ళకి బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ తరపు నుంచి వాళ్ళకి కోటి కోటి ధన్యవాదాలు. ఎందుకంటే ఒక ఆవుని రక్షిస్తే మనము ఒక వంద మంది మనుషులను రక్షించినంత గొప్ప ఉంటుందని మన శాస్త్రాల్లో పూర్వీకులు మన యొక్క పురాణాల్లో చెప్పారు. ఒక్క ఆవును రక్షించి మనం ప్రాణం కోల్పోయినా అది మన పుణ్యలోకాలకు తీసుకెళ్తుందని ఒక సూక్తిని వాళ్ళు నమ్మారు. ఈరోజు దానికోసం ఇంతగా ఇంతగా తెగించి వాళ్ళు వచ్చారు. ప్రతి ఒక్క హిందువుడికి నేను చెప్తున్నా, మనము హిందువుగా పుట్టి కూడా మనము ఈ మాత్రం కూడా వ్యతిరేకం చేయకపోతే మనము గాజులు తొడుక్కొని బొట్లు పెట్టుకొని కొజ్జాలా ఉండడం మంచిదని నేను ఈ అందరి ముందుగా చెప్తున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, వందే మాతరం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.